అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం తరపు నుంచి ఈరోజు 2024 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్ సాధించిన మైలురాళ్ళు, చేసిన బెస్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా ఈరోజు యాన్యువల్ ప్రెస్ నోట్లో భాగంగా పత్రికా శ్రేయోభిలాషులందరికీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. ముందుగా ఈ పత్రికా ప్రకటనలో హైలైట్స్కి వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ సార్ చేతుల మీదుగా ప్రతిష్టాత్మకమైన ABCD award, award for best crime detection award మన చిత్తూరు జిల్లాకి first prize 1 lakh cash reward కూడా రావడం జరిగింది. అలానే జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ని ఎంతో మెరుగుపరిచాము. ఎక్కువ టైప్ ఆఫ్ యాక్టివిటీస్లో ప్రతి దానిలోనూ కమ్యూనిటీని మనం ఇన్వాల్వ్ చేస్తున్నాము. స్మార్ట్ అలారం ప్యాడ్ లాక్స్ ఏవైతే సరే చాలా చీప్గా అండ్ క్రైమ్ ప్రివెంట్ చేసే అలారం లాక్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సుమారుగా 10,000కు పైన డిస్ట్రిబ్యూట్ చేసేసి ఎన్నో రకాల క్రైమ్స్ ప్రివెంట్ చేసే ఉద్దేశంలో మనం ముందంజలో ఉన్నాము. మహిళా పోలీసులతో అనేక అవగాహన సదస్సులు కంటిన్యూస్గా చేస్తున్నాము. ఒకటి క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అయితేనేమి, అలానే సైబర్ అఫెన్సెస్ గురించి కూడా కంటిన్యూస్గా అవగాహన సదస్సులు పెంచుతున్నాము. అలానే మన జిల్లా శాంతియుతంగా ఉండడానికి తీసుకోవాల్సిన ప్రతి చర్య తీసుకుంటున్నాము. ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజలు లాస్ అయిన 2085 మొబైల్ ఫోన్స్ని, వీటి విలువ సుమారుగా 4,46,00,000, వాటినన్నింటినీ కూడా రికవరీ చేసి వాటి సొంత ఓనర్స్కి అప్పగించడం జరిగింది. అలానే సైబర్ ఫ్రాడ్లో ఎన్నో కోట్లు కోల్పోతున్నారు. ఇలాంటి వాటిలో కూడా ఎక్కడైనా సరే అమౌంట్ బ్లాక్ అయ్యి ఫ్రీజ్ అవ్వడం జరిగిందో వాటిల్లో 26 లక్షలు ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళందరికీ రికవరీ చేసి రిటర్న్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో వేసేలా చేయడం జరిగింది. అలానే మద్యం తాగి వాహనాలు ఎవరైతే నడుపుతున్నారో సుమారుగా 651 మందికి ఇప్పటి వరకు కూడా కేసెస్ బుక్ చేసి ప్రతి కేసులోనూ మినిమం 10,000 ఫైన్ పడేలాగా చేసి యాక్సిడెంట్ ప్రివెంట్ చేసే దిశలో మనం ముందంజలో ఉన్నాము. అండ్ ఈ ఇయర్ ప్రతిష్టాత్మకంగా మనం ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ప్రారంభించి సుమారుగా 100 ఫ్యామిలీస్కి పైన ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో హాజరవడం జరిగింది. వీటిల్లో ఒక 50 పైగా సమస్యల పరిష్కారం అవగా మిగతావి కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అలానే ప్రజలని భాగస్వామ్యులుగా చేసుకొని ఇప్పటి వరకు 1500 సీసీ కెమెరాలు ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజల చేత వాళ్ళ పార్ట్నర్షిప్తోనే 1500 సీసీ కెమెరాలు మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా ఏదైనా అఫెన్స్ జరిగినా మనం ఇమీడియట్గా కనుక్కునే పరిస్థితుల్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాము. దీంతో పాటు ప్రతి స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో రీసెంట్గా దీనిలో కూడా కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసి రామకుప్పము, శాంతిపురము మరియు వీకోటలో కూడా మనం కమాండ్ కంట్రోల్ సెంటర్స్ని మనం ఓపెన్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సంవత్సరం జరిగిన మేజర్ యాక్సిడెంట్ మొగలిఘాట్ నందు జరిగి 8 మంది చనిపోవడం జరిగింది. దానికి మనము ట్రెమండస్గా చేంజెస్ తీసుకొని వచ్చి అక్కడ ఏవైతే సరే బెంగళూరు నుంచి చిత్తూరుకు వచ్చే వాహనాలు ఉన్నాయో వాటినన్నింటినీ స్పీడ్స్ తగ్గించడానికి ప్రతి యాక్టివిటీ తీసుకున్నాము. రీసెంట్గా టెండర్స్కి వెళ్ళారు, తొందరలో అక్కడ లైటింగ్ కూడా వస్తుంది. దీనిలోనే మనం district road safety committee meetings ప్రతి నెల కండక్ట్ చేస్తున్నాము. అండ్ నెంబర్ ప్లేట్ లేని వాహనాలు ఏవైనా ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి ఇప్పటివరకు 975 వాహనాలు గుర్తించి 1,50,000 వరకు ఫైన్ విధించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సర కాలంలో మన దగ్గర అయిన వివిధ కేసుల్లో చూసుకుంటే సుమారుగా ప్రాపర్టీ అఫెన్సెస్ వచ్చేలోపు 6,17,00,000 ప్రజలు కోల్పోగా ఇప్పటి వరకు సుమారుగా 2,69,00,000 మనం రికవరీ చేసాం. అంటే మన ప్రజెంట్ రికవరీ 43.67. ఇవే కాకుండా 2023కి సంబంధించిన అఫెన్సెస్లో కూడా చాలా అఫెన్సెస్లో మనం డిటెక్ట్ చేసి వాటి ఓనర్స్కి ఆ ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రతిసారి మనం ఎప్పుడైతే సరే మంచిగా పట్టుకున్నామో వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనము పత్రికాముఖంగా వాటిని వివరాలు వెల్లడిస్తున్నాము. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ వచ్చేలోపు ఇప్పటి వరకు సుమారుగా 608 ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో 636 రాగా 608 ఆల్రెడీ మనం ఎగ్జిక్యూట్ చేసాం. దీనికోసం స్పెషల్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. ఒకసారి డిఫరెంట్ హెడ్స్ ఆఫ్ క్రైమ్ చూసినట్లయితే మనము 15 రకాల క్రైముల్లో తగ్గుముఖం పట్టింది. ఒక 8 రకాల క్రైముల్లోనే కొంచెం పెరుగుదల ఉంది. సో మర్డర్ ఫర్ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు 2 ఉన్నాయి, ఇప్పుడు ఒకటే జరిగింది. నైట్ జరిగే హౌస్ బ్రేకింగ్స్ 124 నుంచి 88 తగ్గినాయి. ఆర్డినరీ థెఫ్ట్ చిన్న చిన్న దొంగతనాలు 427 నుంచి 323కి చాలా ఎక్కువ తగ్గించడం జరిగింది. అలానే మర్డర్స్ పోయిన సంవత్సరం 44 నమోదు కాగా ఈ సంవత్సరం 24 మాత్రమే నమోదయ్యాయి. కిడ్నాపింగ్ కేసెస్ కూడా 25 నుంచి 21కి తగ్గాయి. రేప్స్ ఇందులో స్టాట్యూటరీ రేప్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని ట్రూ రేప్ కేసెస్ ఉన్నాయి, ఇవి కూడా తగ్గుముఖం పట్టాయి. గ్రీవస్ హర్ట్స్ ఎవరైనా సరే తగాదాల వలన పొలిటికల్ కానీ ఆస్తి తగాదాలు కానీ ప్రాపర్టీ అఫెన్సెస్ వల్ల తన్నుకున్న వాటిల్లో జరిగే అఫెన్సెస్లో గ్రీవస్ ఇంజురీస్ ఉన్నవి 40 నుంచి 34 తగ్గాయి. అలానే సింపుల్ హర్ట్స్ చిన్న చిన్న తగాదాల వలన ఒకరినొకరు కొట్టుకునే కేసులు కూడా 772 నుంచి 669కి చాలా తగ్గుముఖం పట్టడం జరిగింది. చీటింగ్స్ మోసం చేసే విధానాలు కూడా తగ్గినాయి, 197 నుంచి 140 కేసులు మాత్రమే నమోదయ్యాయి. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ నమ్మక ద్రోహం కేసులు కూడా 34 నుంచి 31 తగ్గాయి. కౌంటర్ ఫీట్ కరెన్సీ కేసు ఏమీ నమోదు కాలేదు. అలానే స్టూపిఫైయింగ్ డ్రగ్స్ అదర్ గంజా కాకుండా అదర్ టైప్ ఆఫ్ డ్రగ్స్ ఉంటే అటువంటి కేసులు ఎటువంటి నమోదు కాలేదు. సైబర్ అఫెన్సెస్ ఫ్రాడ్స్ కూడా గత సంవత్సరం 58 నమోదు కాగా ఇప్పుడు 41 మాత్రమే నమోదయ్యాయి. అండ్ నాన్ ఫేటల్ రోడ్ యాక్సిడెంట్స్కి అంటే ఏదైనా సరే ఇంజురీస్ మాత్రమే ఉండి సో ఎవరు ప్రాణాపాయం కోల్పోని పరిస్థితుల్లో ఉన్న యాక్సిడెంట్స్ కూడా తగ్గడం జరిగింది.
అండ్ ఓవరాల్గా ఐపీసీ కేసులు కూడా 3400 ఉండగా ఇప్పుడు కేవలం 1394 మాత్రమే నమోదయ్యాయి. సో ఈ 15 రకాల హెడ్స్ ఆఫ్ క్రైమ్ కూడా తగ్గుముఖం పట్టింది. కొన్నిటిలో మైనర్గా పెరిగినాయి. వీటిల్లో డెకాయిటీ, ఎవరైతే సరే నలుగురు లేదా అంతకంటే ఐదుగురు ముద్దాయిలు ఉంటే వాళ్ళు కలిపి చేసే ప్రాపర్టీ అఫెన్సెస్ పోయిన సంవత్సరం ఒకటి ఉండగా ఇప్పుడు 3 ఉన్నాయి. అలానే రాబరీ అఫెన్సెస్ ఇప్పుడు జరగడం జరిగింది. రీసెంట్ వీటినన్నింటినీ కూడా మనం క్రాక్ చేసేసి దాన్ని మనం మీడియాకు కూడా చూపించడం జరిగింది. ఇవి 8 నమోదయ్యాయి. ఉదయం పూట జరిగే హౌస్ బ్రేకింగ్స్ 31 ఉండగా 39, అంటే ఉదయం పూట జరిగే అఫెన్సెస్ కొంత పెరగడం జరిగింది. అలానే కల్పబుల్ హోమిసైడ్, అంటే వాళ్ళకి ఎటువంటి చంపాలనే ఉద్దేశం ఉండదు, కానీ ఒక ఇన్సిడెంట్లో ఎవరో ఒకరు చనిపోతుంటారు, ఏదైనా కొట్టడం వలన, గట్టిగా కొట్టడం వలన, ఆస్తి తగాదాల్లో కొట్టుకోవడం వలన. ఇవి పోయిన సంవత్సరం 9 ఉండగా ఈ సంవత్సరం 10 నమోదయ్యాయి. అలానే రైటింగ్ కేసులు, అంటే ఎవరైనా సరే గ్యాంగ్గా ఫామ్ అయ్యి రైటింగ్ చేయడం, ఇవి అన్నీ కూడా ఎలక్షన్స్ వలన ఈ సంవత్సరం కేసులు కొద్దిగా పెరగడం జరిగింది. అటెంప్ట్ టు మర్డర్ కేసులు, ఒకళ్ళని చంపాలనే ఉద్దేశంతో జరిగే ఇన్సిడెంట్స్ కూడా ఎలక్షన్స్ పరంగా కొన్ని కేసులు నమోదు చేయడం జరిగింది. అలానే ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ కొంత పెరగడం జరిగింది. రోడ్డు భద్రతకు సంబంధించి మీ అందరికీ తెలుసు, మనము ఇనీషియల్గా ఫస్ట్ 6 నెలలు కూడా మనం ఎక్కువ ఎలక్షన్స్ ఈ బందోబస్తులో ఉండడం వలన రోడ్డు భద్రత మీద మనం వేసే ఈ చలాన్స్ కొంత తగ్గుముఖం పట్టినాయి. బట్ డ్రంక్ అండ్ డ్రైవ్ వీటన్నిటిని కూడా చివరి 6 నెలల్లో వేసి ఇప్పటి వరకు 2430 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వేయడం జరిగింది. అలానే 51,000 ఈ చలాన్స్ వేయడం జరిగింది. నెక్స్ట్ ఎర్రచందనం కేసులకి వచ్చేలోపు మన జిల్లా ఎర్రచందనం పెరగడానికి అవకాశం ఇవ్వకపోయినా ట్రాన్సిట్ ప్లేస్గా ఉండడం వలన ఈ సంవత్సరంలో సుమారుగా 6 కేసులు నమోదు చేసి 19 మంది ఎర్రచందనం స్మగ్లర్లని 2268 కేజీల బరువు గల 121 ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్నాము. 7 వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి చాలా రకాల అఫెన్సెస్లో మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కేసుల్ని త్వరితగతిన మనము ఛేదించడం జరిగింది. వాటిల్లో కొన్ని ఇంపార్టెంట్ కేసులు మీ ముందు ఉంచుతున్నాము. మే 7వ తారీఖున ఎలక్షన్స్ టైంలో 43 లక్షల విలువ గల కర్ణాటక మద్యం మన రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆ కంటైనర్ని పట్టుకొని అందులో మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇది మనకి ఇప్పటిదాకా ఉన్న అతిపెద్ద NDPL case. అలానే జూలై 7వ తారీఖున గుడిపాల మండలంలో వేలూరుకి అతి సమీపంలో ఒక ATMలో రాత్రిపూట వచ్చి దొంగతనం చేయడం జరిగింది. సో దానిలో సుమారుగా 27 లక్షలు కోల్పోయారు. ఇందులో కూడా మనం హర్యానాకు వెళ్ళి వాళ్ళ పట్టుకొని రావడం జరిగింది. అలానే ఈ కేసులో అనంతపూర్లో కూడా తర్వాత పట్టుకున్నారు మనం ఇచ్చిన క్లూస్తో. ఇందులోనే మనకి ప్రతిష్టాత్మకమైన ABCD award వచ్చింది. నెక్స్ట్ జూలై 7వ తారీఖున ఉదయం 10:30కు కార్వేటి నగరం ఒక మసీదు మిట్ట వీధిలో జరిగిన ఒక కేసులో 176 గ్రాముల బంగారం, 540 గ్రాముల వెండి ఇవి పోతే అందులో మనము ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని పట్టుకొని మనము వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. అలానే పూతలపట్టు పోలీసులు సుమారుగా 50 ద్విచక్ర వాహనాలని మొత్తం రికవరీ చేసి వీటన్నిటి విలువ 45 లక్షలు ఉంటుంది. దానిలో కూడా అఫెండర్స్ని మనం పట్టుకొని సందీప్ అని ఎవరైతే మేజర్గా చేస్తుంటారో అతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాము.
అలానే దొంగ మాటలు చెప్పేసి ఇళ్లకు వెళ్ళి ఏదైనా ఇంట్లో ఉండే వాటిని బంగారు ఆభరణాలను తీసుకువెళ్ళే గ్యాంగ్ ఉంది. దీన్ని కూడా ఆగస్టు 27వ తారీఖు మనం అరెస్ట్ చేసి సుమారుగా వాళ్ళ దగ్గర 4.5 లక్షల విలువ గల బంగారు ఆభరణాలు మనం రికవరీ చేశాం. అలానే చిత్తూరు పట్టణంలో ఇంటి దొంగతనంలో ఒక కేసులో సుమారుగా 8.5 లక్షల విలువ పోతే దానికి సంబంధించిన వాళ్ళని కూడా ఢిల్లీలో మనం అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అండ్ పూర్తి వాల్యూని కూడా మనం రికవరీ చేసి ఇచ్చాము. అలానే ఆగస్టు 27వ తారీఖు చిత్తూరు పట్టణం సంతపేటలో 20,000 ఇవ్వలేదని, అంటే వీళ్ళంతా తాగేస్తున్నారు, ఆ తాగిన మత్తులో ఒకళ్ళని డబ్బులు అడుగుతారు, ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అక్కడి నుంచి కొట్టుకుంటూ తీసుకువెళ్ళి ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. ఈ కేసులో కూడా మనం 24 గంటల్లో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి దాని రీజన్స్ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలో కూడా దొంగతనాలకు పాల్పడుతున్న ఒక గ్యాంగ్ని బంగారపాలెం పోలీసులు అరెస్ట్ చేసి 3 లక్షల విలువ గల మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారు. అలానే 13 lakhs విలువ చేసే వాహనాలను కూడా సీజ్ చేశారు. నెక్స్ట్ చిత్తూరు పట్టణం 1 టౌన్ 2 టౌన్లో 5 వేరు వేరు అఫెన్సెస్, తాళం వేసి ఉన్న ఇళ్లను పగలగొట్టి బంగారు ఆభరణాలు దొంగిలించిన ఆ కేసులో కూడా చిత్తూరు 2వ పట్టణ పోలీసులు దొంగిలించబడిన సుమారుగా 8 లక్షల విలువ గల 130 గ్రాముల బంగారాన్ని కూడా మన వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అలానే రీసెంట్గా ఒక డెకాయిటీ కేసు జరిగింది గుడిపాల పోలీసులు. 5గురు అంతర్రాష్ట్ర ముఠాను వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని ఆపేసి దాని మీద వాళ్ళు ఉన్న ప్రాపర్టీని వెహికల్స్ని కూడా తీసుకున్నారు. అందులో వాళ్ళు తీసుకున్న వెహికల్స్ని సుమారుగా 5 లక్షల విలువ గల వెహికల్ని, కార్ని కూడా మనం రికవరీ చేసేసి వాళ్ళందరినీ కూడా మనం రిమాండ్ పెట్టాము. అండ్ నవంబర్ 14వ తారీఖున రామకుప్పం మండలంలో IT అధికారులు అంటూ ఒక ఇంటికి వచ్చేసేసి వాళ్ళ ఇంట్లో చాలా నగలు డబ్బులు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్తో వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేద్దామని 7గురిని ఒక 3 కార్లు తీసుకుని వెళ్తుంటే ఆ రోజు night beat staff vehicles check చేస్తూ అనుమానంగా ఉందని ఆ వెహికల్స్ని ఆపడము, అందులో ఉన్న 7గురిని కూడా బయటకు విడిపించడము జరిగింది. బట్ అదే అదనంగా చూసుకొని అర్ధరాత్రి 1 గంట సమయంలో వాళ్ళంతా కూడా పారిపోయారు. ఇందులో 8 మందిని మనం అరెస్ట్ చేశాం రామకుప్పం పోలీసులు. సో ఎవరైనా సరే ఇట్లా IT అధికారులు మనం మోసం చేస్తూ ఉంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అప్పుడు పత్రికాముఖంగా కూడా అందరికీ చెప్పడం జరిగింది. అలానే బెంగళూరులో మోటార్ సైకిల్ని వీటిని దొంగిలించి చిత్తూరు అన్నమయ్య జిల్లాలో చైన్ స్నాచింగ్కి పాల్పడే ఒక 7 మంది ముద్దాయిలను కూడా మనం అరెస్ట్ చేశాము. లోన్ యాప్స్ పేరుతో ఎవరైతే సరే మోసం చేసి వాటిని తిరిగి ఇవ్వకుండా తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో పుంగనూరులో చైన్ స్నాచింగ్స్కి పాల్పడుతున్నాడు. ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి 69 గ్రాముల బంగారాన్ని, 50,000 విలువ గల ఒక మోటార్ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఒక పెద్ద అంతర్రాష్ట్ర ముఠ, ద్విచక్ర వాహనాలు, కార్ల దొంగతనాలు, రాబరీస్ చేసే ఒక అంతర్రాష్ట్ర ముఠాని గత 2 సంవత్సరాలుగా కర్ణాటక పోలీసులు పట్టుకోలేకపోయారు. ఆ ముఠాని కూడా మనం 25 రోజుల పాటు వాళ్ళని వెంబడించి ఇక్కడ మనకి దానివల్ల ఒక 2 డెకాయిటీ కేసులు, అలానే ఒక మహిళ కూడా మెడలో చైన్ లాగేటప్పుడు చనిపోవడం జరిగింది. ఆ గ్యాంగ్ను కూడా మనము కంప్లీట్ రికవరీ చేసి ఒక కారు, 2 ద్విచక్ర వాహనం సీజ్ చేయడము, అందులో 4గురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అలానే కార్ల దొంగతనాలు చేసే కేసులో కూడా పలమనేరులో పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి 6 కార్లు, వీటి విలువ సుమారుగా 33 లక్షలు, వీటన్నిటిని కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇలానే ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలు మనము రీసెంట్గా నిన్ననే అరెస్ట్ చూపించాము. వాటి రికవరీ కూడా మనం చేయడం జరిగింది. వీటి విలువ సుమారుగా 8,10,000. ఇవన్నీ కూడా మన చిత్తూరు జిల్లా పోలీసులు ఏదైనా సరే ఒక కేసుని తీసుకొని ఛాలెంజింగ్గా వెంటనే సాల్వ్ చేయగలరనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. పోక్సో యాక్ట్కి సంబంధించి మనకి కొన్ని కన్విక్షన్స్ రావడం జరిగింది. గుడిపల్లి పోలీస్ స్టేషన్లో 2014లో జరిగిన ఒక అత్యాచారం కేసులో 20 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కూడా మనం విధించి వాళ్ళందరికీ జైలు శిక్ష అమలయ్యేలాగా చూస్తున్నాము. అలానే అదర్ కన్విక్షన్స్కి మనకి చిన్న చిన్న కేసెస్లో కూడా చాలా ఎక్కువ కన్విక్షన్స్ వచ్చినాయి. ఇందులో ఒక 4 చెప్పుకోదగినవి. ఒకటి, గుడిపల్లిలో 9వ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో కూడా 24 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. 2017లో బైరెడ్డిపల్లిలో జరిగిన ఒక హత్య కేసులో అందులో జీవితకాల ఖైదు విధించడం జరిగింది. 2017లో పాలసముద్రం మండలంలో జరిగిన ఒక హత్య కేసులో ఒక లేడీ ఇన్వాల్వ్ అయ్యారు, తనకు కూడా జీవిత ఖైదు విధించారు. అలానే 2017 సంవత్సరంలో సోమల మండలంలో జరిగిన ఒక హత్య కేసులో కూడా వాళ్ళకి జీవిత ఖైదు విధించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష పడేలాగా చిత్తూరు పోలీసులు ఎన్ష్యూర్ చేస్తారనే దానికి ఉదాహరణలు. ఎన్ఫోర్స్మెంట్ పరంగా చూసినట్లయితే 6 లక్షల నగదు మనం సీజ్ చేయడం జరిగింది. అలానే క్రికెట్ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేసే 8 మందిని మనం అరెస్ట్ చేసి 38 గన్స్ ఏవైతే సరే single barrel muzzle loading weapons ఉన్నాయో, దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారనే ఇన్ఫర్మేషన్తో మనము చాలా ఎక్కువ రైడ్స్ కండక్ట్ చేసి సుమారుగా 1,36,00,000 విలువ గల ఇల్లీగల్గా స్టోర్ చేసిన ఈ ఫైర్ క్రాకర్స్ని కూడా మనం సీజ్ చేశాము. దీనికి సంబంధించి మనం సుమారుగా 9 కేసులు, 59,000 నగదు, 654 లాటరీ టికెట్లను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ పీడిఎస్ రైస్ కూడా మనం చాలా సీరియస్గా తీసుకొని ఇప్పటివరకు 38 కేసులు నమోదు చేసి 1,03,000 కిలోల పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్న వాటి గురించి కూడా మనం కేసులు నమోదు చేయడం జరిగింది. ఎక్సైజ్ చట్టం కిందకు వచ్చేలోపు ఇప్పటివరకు 1486 కేసులు నమోదు చేసి 8,500 లీటర్ల నాటుసారా, 16,000 లీటర్ల అక్రమ మద్యము, నెక్స్ట్ 153 లీటర్ల బీరు, నెక్స్ట్ 56,000 లీటర్ల ఊటను కూడా మనం ధ్వంసం చేశాము. గంజా కేసులకు సంబంధించి ఇప్పటివరకు 131 వ్యక్తుల మీద మనం అరెస్ట్ చేసేసి సుమారుగా 202 కేజీల డ్రై గాంజా, 83 కేజీల వెట్ గాంజా కూడా ఉంది. అలానే ఎక్కడైనా సరే 1-2 మొక్కలు పెంచుతున్నారన్నా కూడా మనం ఏమాత్రం అలసత్వం వహించకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో ఫారెస్ట్లో కానీ నెక్స్ట్ ప్లెయిన్ ఏరియాలో కానీ ఎక్కడన్నా ఉన్నా కూడా వాటిని కూడా మనము రిమూవ్ చేసేసి వాటి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అలానే ఇసుక వైపు వచ్చేలోపు మనము ఎన్నో లక్షల్లో ఫైన్ వేయడం జరిగింది. ఎవరైతే సరే రిపీటెడ్గా చేస్తున్నారో వాటిల్లో కూడా మనం 47 కేసులు నమోదు చేసి 69 మందిని అరెస్ట్ చేశాం. 54 ట్రాక్టర్లు, 12 జేసీబీలు కూడా సీజ్ చేశాం. నెక్స్ట్ కమాండ్ కంట్రోల్లోకి వచ్చినప్పుడు ఇంత లోకల్ కమాండ్ కంట్రోల్లో ఎస్టాబ్లిష్ చేశాము. దీనిలో ఒక interesting thing ANPR cameras, automatic number plate recognition. Suppose ఎవరన్నా ఒక చోట ఏదైనా అఫెన్స్ చేసి పారిపోతున్నారని చెప్తే ఆటోమేటిక్గా ఆ కెమెరాస్ ఆ నెంబర్ రీడ్ చేయగలదు. ఇటువంటి వాటిని కూడా మనము కొత్తగా ఇన్స్టాల్ చేసేసి మనం యూస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రతిష్టాత్మకంగా మనము డ్రోన్స్ను కూడా వాడుతున్నాము. ఎస్పెషల్లీ ఎలక్షన్స్ టైంలో చాలా విరివిగా వాడాము. ఆ తర్వాత ఏదైనా సరే ఫెస్టివల్స్కున్నా మనకి కాణిపాకం బ్రహ్మోత్సవాల్లోనూ, అలానే ఏదైనా సరే రాస్తారోకోలు, నెక్స్ట్ ధర్నాలు, ర్యాలీలు జరుగుతున్నాయి అన్నా కూడా మనము డ్రోన్లను విరివిగా వాడుతున్నాము. నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఇంపార్టెంట్ వెహికల్ ఫాల్కన్ వెహికల్, దీన్ని ఒక మొబైల్ కమాండ్ కంట్రోల్గా ఎస్టాబ్లిష్ చేసేసి ఎక్కడైనా సరే ఎక్కువ అఫెన్సెస్ జరుగుతున్న ప్లేసుల్లో వీటిని వాడుతున్నాము. అలానే రోడ్డు సంబంధించి ఎవరైనా సరే ఎంవీ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్కి కానీ, ఎవరైనా రోడ్డు ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వారికి కూడా ఫైన్లు వేయడానికి కూడా దీన్ని మనం వాడుతున్నాం. నెక్స్ట్ ప్రతిష్టాత్మకమైన ABCD award వచ్చింది, దీనికి సంబంధించి మేము ఆల్రెడీ చెప్పాము. అలానే మన జిల్లాలో సుమారుగా 13 మందికి డీజీపీ డిస్క్ అవార్డ్స్ కూడా మనము రావడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆగస్టు 15th వాళ్ళకి ప్రదానం చేశాము. అలానే పోలీసు సేవలకు సంబంధించి ఎక్కువ సేవలను మనం మీ సేవకి పంపించడం జరిగింది. ఉదాహరణకు మనకి ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా, మిస్సింగ్ are last documents ఏవైనా సరే, మీకు విలువైన పత్రాలు పోయినా, అలానే ఈవెంట్ బందోబస్తులు కానీ, ఫ్రెష్ లైసెన్సెస్ కానీ ఇవన్నీ కూడా మీ సేవ ద్వారానే ప్రాసెస్ చేస్తున్నాం. ఇటువంటి దరఖాస్తులు సుమారుగా 10,767 రాగా ఇప్పటికి 10,562 దరఖాస్తులను ఆల్రెడీ మనం పరిష్కరించడం జరిగింది. ఇలానే డయల్ 100 కాల్స్ సుమారుగా 11,559 కాల్స్ ఒక సంవత్సర కాలంలో మనకు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా మనం ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తుంటాము. ప్రతి ఒక్క కాల్ని కూడా మనం సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటి యావరేజ్ రెస్పాన్స్ టైం అంటే ఒక రూరల్ ఏరియాలో కొంత సమయం పట్టచ్చు, టౌన్లో కొంచెం తక్కువ టైం పట్టచ్చు. బట్ వీటన్నిటికీ మనం చూడగా సుమారుగా 17 నిమిషాల టైంలో మన స్టాఫ్ ఫీల్డ్లో ఉండేసి దానికి సంబంధించిన సమస్యను సాల్వ్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. సో వీటన్నిటి పరంగా మేము చెప్పేది ఒకటే, జిల్లా పోలీసు యంత్రాంగం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుంది. ఎటువంటి సమస్య అయినా సరే మేము పరిష్కరించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. ఎటువంటి ఛాలెంజెస్ విసిరినా కూడా మేము సాల్వ్ చేయడానికి, దాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నామని పత్రికాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
New year, new year నూతన సంవత్సరం.
దానికి సంబంధించిన రిస్ట్రిక్షన్స్?